ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఆర్థిక నష్టం అనేది కనిపిస్తుంది. లేనిపోని తగాదాలు, లేనిపోని గొడవలు కనిపిస్తున్నాయి. అనుకోని పరిణామాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి ప్రతికూల అంశాలు వీరికి కనిపిస్తున్నాయి, ఆ ప్రతికూల అంశాల నుండి బయటపడటానికి వీరు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుకుంటారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. అలాగే జీవితంలో ఎప్పుడూ కూడా సక్సెస్ వైపు దూసుకుని వెళ్తారు. అపజయాలు చూసి కృంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. అయితే ఫిబ్రవరి మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే ఆర్థికంగా నష్టం సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నూతన పెట్టుబడులకు ఈ సమయంలో మీరు దూరంగా ఉండటమే ఉత్తమం. ఈ సమయంలో నూతన పెట్టుబడులు పెట్టేవారు సక్సెస్ ని చూడలేకపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి నూతన పెట్టుబడులు పెట్టాలి అనుకునేవారు మరింత అనుకూలమైన సమయం కోసం మీరు వేచి చూడటం అనేది చాలా ఉత్తమం. అలాగే ఈ సమయంలో మీరు లేనిపోని ఖర్చుల కారణంగా కూడా డబ్బును నష్టపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. మీరు ఆర్థికంగా మీ జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు వాటి నుండి తట్టుకుని నిలబడాలి అంటే ముందు నుండే డబ్బు పొదుపు చేసుకోవటం అనేది చాలా ఉత్తమం. ఈ విధంగా చేస్తే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. అలాగే ఆర్థికంగా మీరు లేనిపోని సమస్యల కారణంగా చిక్కుల్లో పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. షూరిటీ సంతకాల వల్ల నష్టపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఈ విధమైనటువంటి అంశాల్లో కూడా ఈ తులారాశి వారు ఫిబ్రవరి మాసంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థిక నష్టం కారణంగా లేనిపోని తగాదాలు వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో అనవసర వాదనలకు, చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ఇరుగు పొరుగు వారితో కావచ్చు, మీ తోటి ఉద్యోగస్తులతో కావచ్చు, వ్యాపారం చేస్తున్న వారికి వినియోగదారులతో కావచ్చు, తోటి భాగస్వాములతో కావచ్చు, మీకు విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ కలహాలు మిమ్మల్ని బాధించే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో మీరు ఆచితూచి అడుగు వేయాలి. అంటే సమస్య తీవ్రత పెరగకుండా సమస్యను మధ్యలో ఆపటానికి ప్రయత్నం చేయండి. అలాగే గొడవ తీవ్రత పెరగకుండా గొడవను మధ్యలో ఆపేసే ప్రయత్నం చేయండి. ఆవేశపూరిత నిర్ణయాలకు అస్సలు వెళ్లకూడదు. లేనిపోని గొడవల కారణంగా మీరు మానసికంగా కృంగిపోయే పరిస్థితి కూడా వస్తుంది. అలాగే మీ యొక్క అతి సన్నిహితులతో వాగ్వాదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఊహించని పరిణామాలు సంభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో తులారాశి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే మీరు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కానీ ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకుండా పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అవి మీకు సత్ఫలితాలను ఇస్తాయి. మీ జీవితంలో మీరు ఎన్నో రకాల శుభ ఫలితాలు పొందుకోవటానికి దాన ధర్మాలు చేయటం వల్ల చక్కటి ఫలితం అనేది మీకు లభిస్తుంది. అలాగే ఈ తులారాశిలో జన్మించిన వారికి పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీల వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి లేనిపోని తగాదాల కారణంగా మీరు అవమానాల పాలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి పరాయి స్త్రీల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీ జీవితంలో ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను, కనకధార స్తోత్రాన్ని, శ్రీ సూక్తాన్ని పఠించండి. అలాగే సోమవారం రోజు మీరు శివాలయానికి వెళ్లి కొబ్బరికాయ కొట్టండి, శివుడికి ఆరాధన చేయండి. అలాగే శివ స్తోత్రం కూడా పఠించండి. మీరు మీకు పొంచి ఉన్న సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. చూశారు కదండి, ఫిబ్రవరి మాసంలో తులారాశి వారు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు ఏ విధంగా వస్తాయి, లేనిపోని తగాదాల్లో చిక్కుకునే పరిస్థితులు ఏ విధంగా వస్తాయి, వాటి నుండి తప్పించుకోవటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి దేవతారాధన తులారాశి వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.